Hello one and all, welcome to Chiluka Pachani Vanam. ఈ బీరకాయ చూసారా? ఇది మన తోటలో వెరైటీగా పండిందండి. నేనైతే ఎప్పుడూ కూడా ఇట్లాంటి బీరకాయనైతే చూడలేదు. సింగిల్ బీరకాయ, అది పిందె దశలో ఉన్నప్పుడు తీగ వచ్చి మిడిల్లో దానికి అల్లుకుంది. అది నేను డిస్టర్బ్ చేయకుండా మధ్యలో ఉన్నప్పుడు దాన్ని అలానే వదిలేసాను, ఫైనల్గా ఎలా వస్తుంది అనుకుని.
ఈ విధంగా మనకి రెండు కాయలుగా మనం కోసుకున్నామండి. ఫస్ట్ టైం అండి నేనైతే ఎక్స్పీరియన్స్ అయ్యాను. నాకైతే చాలా థ్రిల్లింగ్గా అనిపించింది ఇది కోస్తున్నప్పుడు. తర్వాత మనకి తాజా తాజాగా ఉన్న రిమైనింగ్ బీరకాయలు అన్నీ తీసుకుందాము. కొన్ని జామకాయలు ఉన్నాయి, చూద్దామండి అసలు ఈరోజు మనకి ఏమైతే వస్తాయో. ఈ బీర విత్తనాలు లాస్ట్ ఇయర్ నేను దాచిన విత్తనాలండి. మా తోటలోనే మంచిగా ఉన్న ఒక కాయని ఉంచి నేను ఈ ఇయర్ కూడా అవే వేసాను విత్తనాలు. చాలా బాగా వస్తాయండి, పొడువుగా వస్తాయి బీర అసలను. విత్తనాలే చాలా ఇంపార్టెంట్ అండి మనం, ఎందుకంటే ఎవ్రీ టైం కొనలేం కదా. ఒక మంచి విత్తనం మనకి పండింది అనుకుంటే ఖచ్చితంగా మనం ఫ్యూచర్ పర్పస్ స్టోర్ అయితే చేసుకోవాలండి. ఆ విధంగా నేను మంచి మంచి విత్తనాలు, కూరగాయల విత్తనాలు నేను దాచిపెట్టుకుని ఉన్నాను. అండ్ ఇది వచ్చేసి మీకు ఆర్గానిక్గా పండిన మంచి జామకాయ. జామకాయ అలా పట్టుకోగానే పడిపోయిందండి. లక్కీగా అది మళ్ళీ బుట్టలోనే పడింది. ఇది ఇంకొక జామకాయ, కొంచెం మనకి పక్షులు తిన్నది ఈ కాయ. మనకైతే పక్షులు అయితే అవి తింటూనే ఉంటాయండి. సో కొన్ని అయితే పక్షులకు వదిలేస్తాము. ఇలా ఏమైనా ఎక్కువగా వెజిటేబుల్స్ ఉన్నప్పుడు harvest చేసుకోవడానికి వచ్చినప్పుడు మనకి కావాల్సిన ఫ్రూట్స్ అనేది మనం తీసుకుంటూ ఉంటామండి. ఈ విధంగా మనకి ఈరోజు ఒక నాలుగు జామకాయలు అయితే మనం కోసాము. అండ్ లేతగా ఉన్న బీరకాయలు అన్నీ కూడా ఇప్పుడు మనం harvest చేద్దామండి. చూసారా ఇది ఎంత పొడుగ్గా ఉందో. యాక్చువల్గా ఇది విత్తనాలకి వదిలేయచ్చు, బట్ నా దగ్గర చాలా విత్తనాలు ఉన్నాయి కాబట్టి నేనైతే కోసేస్తున్నానండి. లోపల ఇంకొక బీరకాయ ఉందండి. అది మనకేంటంటే కొంచెం షార్ట్గా లావుగా ఉండే టైప్ ఆఫ్ ridgegourd అండి, అది తీసుకున్నాము. ఓకే, దాని తర్వాత మనకి ఇంకా లోపల ఇంకా ఉన్నాయి బీరకాయలు, అవి తీసుకుందామండి. ఎంత డిఫరెన్స్. ఇది వచ్చేసి ఇంకొక బీర, ఇది మనకి లోపల జామ చెట్టు లోపలికి ఉంది, అది కూడా మనం తీసుకుంటున్నాము. ఈరోజు అయితే లోపల లోపల ఉన్నాయండి కాయలు, అవన్నీ మనం తీసుకుంటున్నాము. సో ఇది కింద పడిపోయింది, ఇది ఒకటి కలెక్ట్ చేసుకుందాము.
terrace garden బిగినర్స్ అయితే మాత్రం ఖచ్చితంగా కొన్ని వెరైటీస్ చూస్ చేసుకుని పెట్టుకోవాలండి.
అండ్ పాదుల్లో అయితే ఈ ఆనపపాదు, బీరపాదు, తర్వాత కీరా దోశ, దోశ అంటే వాటర్ కంటెంట్ ఏదైతే ఎక్కువగా ఉంటుందో ఆ కైండ్ ఆఫ్ వెజిటేబుల్స్ కానీ క్రీపర్స్ కానీ కంపల్సరీ అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు వాటర్ ఉన్న వెజిటేబుల్ ఏదైతే ఉంటుందో త్రూ that vegetable మనకి అనేది బ్లడ్ ప్యూరిఫికేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది అవి మనం తినడం చేత. సో that cardiac attacks అట్లాంటివన్నీ కూడా మనకి కంట్రోల్ అవుతుంది. గట్ అనేది మీకు పీచు పదార్థం అవి ఉండడం వల్ల చాలా క్లియర్గా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వెజిటేబుల్స్ కొన్ని వెజిటేబుల్స్ ఉంటాయి. ఎన్ని వెరైటీస్ ఉంటే అన్ని వెరైటీస్ మనం తెచ్చుకొని మిద్దె తోటలో పెట్టుకోవడం చేత మనం సేంద్రియంగా పంటలు పండించుకుని తింటున్నాము అనే ఆనందంతో పాటు మన హెల్త్ కూడా మనం ఇంప్రూవ్ చేసుకోగలిగిన వాళ్ళని అవుతామండి. ఇది మెంటల్లీ అండ్ ఫిజికల్లీ మనకి చాలా హెల్దీ థింగ్ ఇది. అంటే గార్డెన్ మెయింటైన్ చేసుకోవడం అనేది యాక్చువల్గా చెప్పాలనుకుంటే
It's a new world, one must enter into it for sure.
So ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా సైడ్ నుంచి రిక్వెస్ట్ అండి, ఏంటంటే కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు ఎంజాయ్ చేయవలసిన థింగ్ ఇది లైఫ్లో. గ్రో your own fruit అంటూ ఉంటారు చాలామంది, అందులో చాలా హ్యాపీనెస్ ఉంటుందండి. మనకున్న స్పేస్లో చిన్నగా స్టార్ట్ చేసుకున్నా కూడా మనం ఫ్రెష్గా ఆర్గానిక్గా ఎన్నో కొన్ని మనం ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అయితే మాత్రం తీసుకోవచ్చు. ఈవెన్ బాల్కనీలో కూడా మనం ఫ్రూట్స్ అనేవి పండించుకోవచ్చు. ఫస్ట్ ఏంటంటే మనకి ఇంట్రెస్ట్ ఉండాలి. అండ్ బిగినర్స్కి all the best and thank you so much.